హాయ్, హలో, నమస్తే. పోస్ట్ లంచ్ బ్లడ్ షుగర్ అంటే ఏంటి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, మీకున్న సందేహాల గురించి తెలుసుకుందాము. ఫస్ట్ పోస్ట్ లంచ్ అంటే తిన్న తర్వాత ఇచ్చే బ్లడ్ టెస్ట్. అంటే మన fasting blood sugar and post lunch blood sugar మనకు డాక్టర్ రాసినప్పుడు షుగర్ పేషెంట్స్ చేసుకుంటారు. అది ఏంటంటే తినకముందు ఇచ్చేదాన్ని మనం ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అంటాం, తిన్న తర్వాత ఇచ్చేదాన్ని మనం పోస్ట్ లంచ్ బ్లడ్ షుగర్ అంటాం. పోస్ట్ అంటే తిన్న తర్వాత అంటే ఎన్ని అవర్స్ వెయిట్ చేయాలి అని అడుగుతారు. 2 అవర్స్ అండి. 2 అవర్స్ అంటే ఎలా కౌంట్ చేయాలి టైం అంటే, మీరు తినడం మొదలుపెట్టినప్పటి నుంచే, అంటే మీరు ఫస్ట్ ముద్ద ఎప్పుడైతే నోట్లో పెట్టుకుంటారో అప్పటి నుంచే మీరు టైం చూసుకోవాలి. అక్కడి నుంచి కరెక్ట్గా 2 అవర్స్ గ్యాప్ తోటి మీరు శాంపిల్ ఇవ్వాల్సి ఉంటుంది. డౌట్స్ మామూలుగా పేషెంట్స్కి ఏంటంటే, మేము మెడిసిన్ వేసుకోవచ్చా అని అడుగుతారు. షుగర్ మెడిసిన్ కొంతమందికి మార్నింగ్ టైంలో ఉంటుంది, అది వేసుకోవాలి. ఎందుకు అనంటే చాలామంది డౌట్ ఏంటంటే వేసుకున్నాక నార్మల్ వస్తుంది కదా అంటారు. కానీ యాక్చువల్గా మీరు వేసుకుంటేనే కదా మీకు షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉందా లేదా తెలుస్తుంది. కనుక మీరు కంపల్సరీగా మెడిసిన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనే ఇవ్వండి. డాక్టర్కి అర్థమవుతుంది మీ రిపోర్ట్ చూస్తే. ఒకవేళ మీరు వేసుకున్నాక కూడా మీకు షుగర్ కంట్రోల్ లేదు అంటే మీరు వేసుకున్న ట్యాబ్లెట్ సరిపోవట్లేదు అని అర్థం అనమాట. దాన్ని బట్టి మీ డాక్టర్ సలహాతోటి మీకు మెడిసిన్ చేంజ్ చేస్తారు. నార్మల్గా అడుగుతారు, ఏమైనా తినాలా, ఏమైనా తినొచ్చు అని అడుగుతారు. యాక్చువల్గా ఏదైనా తినొచ్చు, పర్టికులర్గా ఇదే తినాలని నేను, ఎందుకంటే మనం టెస్ట్ కోసమే ప్రత్యేకంగా ఎప్పుడూ స్పెషల్గా తినకూడదు. రెగ్యులర్గా మనం లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో, మనం ఎలా అయితే ఉంటామో అలానే ఉండాలి. కాకపోతే ఏంటంటే తిన్న తర్వాత చాలామందికి టీ కానీ లేకపోతే ఇంకేదైనా మధ్యలో గ్యాప్లో ఏదైనా తినడం కానీ స్నాక్స్ లాగా ఫ్రూట్స్ లాగా అట్లా తింటూ ఉంటారు. అలా తినకూడదు. ఎందుకంటే టెస్ట్ ఇచ్చేటప్పుడు మాత్రం మీరు కంపల్సరీగా ఫుడ్ తీసుకున్న తర్వాత మొదలు పెట్టేటప్పుడు కౌంట్ చేసుకున్నాక ఇంకా ఆ ఫుడ్డే ఇంకా అంతే. మీరు ఆ బ్రేక్ఫాస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్, అన్నం అయితే అన్నము తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ మీరు మధ్యలో గ్యాప్లో ఈ 2 అవర్స్ గ్యాప్లో ఎటువంటిది మధ్యలో తీసుకోకండి. అదొక్కటే పాటించాల్సింది. మామూలుగా షుగర్ లెవెల్స్ నార్మల్ రేంజెస్ ఎలా ఉంటాయి అని అంటే దీనికి మనకు 110 నుంచి 170 వరకు ఉంటుంది. మనం మామూలుగా ఏ డాక్టర్ని కన్సల్ట్ వచ్చారంటే ఎండోక్రైనాలజిస్ట్ని కానీ, డయాబెటిక్ కేర్ డాక్టర్స్ని కానీ, లేకపోతే జనరల్ ఫిజిషియన్ని కానీ మీరు కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, మీకు షుగర్ ట్యాబ్లెట్స్ మీరు యూస్ చేస్తున్నారు అయినా కానీ మీ షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు అంటే మాత్రం మీరు ఖచ్చితంగా డాక్టర్ అన్నా చేంజ్ చేయాలి, లేదంటే మెడిసిన్ ఖచ్చితంగా మార్చాల్సిన అవసరం ఉంటుంది. సో ప్లీజ్ అది మీరు నోట్ చేసుకోవాలి. ఎందుకంటే షుగర్ ఎక్కువైనా కొద్దీ మనకి ఏం కాదులే అనుకోవద్దు. దానివల్ల మీ కిడ్నీల మీద కానీ, కళ్ళ మీద కానీ, ఇంకా అదర్ పార్ట్స్ మీద కానీ పడే అవకాశం చాలా ఉంటుంది. కనుక మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. కనుక please take care of yourself. And మీ ఈ మెసేజ్ని మీరు ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళకి, కావాల్సిన వాళ్ళకి, ఏజ్డ్ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you so much.